హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు జమ చేయబోతున్నారు. సో ఈ ఇరవై వేల రూపాయలు ఎప్పుడు జమ చేస్తారు, ఎలా జమ చేస్తారు, డీటెయిల్గా అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రైతులకు శుభవార్త, త్వరలోనే రైతన్నలకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అందించబోతున్నారు. రైతులకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం ఈ స్కీమ్ ప్రవేశపెట్టారు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు పెట్టుబడి సహాయాన్ని ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఇప్పటికీ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అయితే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి ఆరు వేల రూపాయలు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఏడాదికి టోటల్గా ఇరవై వేల రూపాయలు ఒక రైతుకు పెట్టుబడి సహాయం కింద అందిస్తున్నారు. మొత్తం మూడు విడతల్లో పెట్టుబడి సహాయం అందుతుంది. గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్లో అన్నదాత సుఖీభవ హామీ ఒకటి. ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారంటే మే నెలలో అమలు చేసే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే రైతులకు ఇరవై వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారనేది మంత్రి నిమ్మల రామానాయుడు గారు వెల్లడించారు. అన్నదాత సుఖీభవ పథకం మే నెలలో అమలు చేస్తున్నట్టుగా ప్రకటించారు. సో ఈ పథకానికి అర్హులైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని తెలిపారు. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలను కూడా త్వరలోనే విడుదల చేస్తామని చెప్పారు. సో పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలతో పాటు మరో పద్నాలుగు వేల రూపాయలు అదనంగా, అంటే అన్నదాత సుఖీభవతో కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. సో ఈ పథకాన్ని మే నెలలో విడుదల చేస్తారు. సో విడతకు ఎంత విడుదల చేస్తారనేది ఇంకా క్లారిటీగా చెప్పలేదు, త్వరలోనే అప్డేట్స్ వస్తాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.